హలో అండి అందరికీ, welcome back to our channel Smilishini. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే పోలి పాడ్యమి కాబట్టి ఇంట్లో అయితే నేను ఇలా చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే మనకు అంటే నదుల దగ్గర కానీ అదేవిధంగా బావిల దగ్గర కానీ ఇలా చేసుకుంటారన్నమాట. సో ఆ ఫెసిలిటీ లేని వాళ్ళు ఏంటంటే ఇంటి బయట మనకు మామూలుగా తులసి కోట దగ్గర అయితే చేసుకుంటాం అనమాట. తులసి కోట కూడా లేకుండా ఉన్న వాళ్ళు దేవుడి దగ్గర అయితే చేసుకోవచ్చు అనమాట ఇలా పోలి పాడ్యమి పూజ. సో మాకైతే ఫుల్ వర్షం పడుతుందండి. తులసి కోట అయితే ఉంది కానీ ఫుల్ బయట వర్షం అనమాట. ఇంకా దీపాలు పెట్టినా కానీ మనకు దీపాలు అనేది ఆరిపోతాయి. ఇంకా అందుకని నేను దేవుడి దగ్గరే పెట్టేస్తున్నాను అనమాట ఇంట్లోనే. సో ఫస్ట్ అండి మనము ఇలా పూజ చేసుకునే ముందు ఏంటంటే మనం ఎక్కడైతే ముగ్గు వేసుకొని మనము ఈ పూజ చేసుకుంటామో అక్కడ ఆ ప్రదేశాన్ని నీట్గా అండి వాటర్తో ఫస్ట్ కడుక్కోవాలన్నమాట. తర్వాత ఇలా పసుపుతో నీట్గా తుడిచేసుకోవాలి. పసుపుతో తుడుచుకున్న తర్వాత ముగ్గు అయితే వేసుకోవాలి. అది కూడా చాలామంది ముగ్గు పిండితో అనుకుంటారండి, అంటే తెల్లగా ఉంది కదా ముగ్గు పిండి అనుకుంటారు తెలియని వాళ్ళు. సో ఇది బియ్యం పిండితో వేసుకోవాలండి. ఇట్లా ముగ్గు వేసుకున్న తర్వాత నాలుగు వైపులు అయితే ఇట్లా గీతలు అయితే పెట్టుకోవాలి. చాలామంది 20 చేసుకోవాలా 21 చేసుకోవాలా అని చెప్పని చాలామంది డౌట్గా అయితే అడుగుతున్నారండి. సో కొంతమంది అయితే 20 తేదీ చేసుకున్నారనమాట, కొంతమంది 21 తేదీ చేసుకుంటున్నారు. చాలా వరకు 21 తేదీ చేశారండి. కానీ మనకు 20 తేదీ పొద్దున స్టార్ట్ అయ్యి 21 మధ్యాహ్నంకి అయితే మనకు అయిపోతుంది అనమాట పోలి పాడ్యమి. సో అందుకని మధ్యాహ్నంలోపు అంటే మనకు ఉదయాన్నే పొద్దు రాకముందే మనము ఈ పూజ అనేది చేసుకోవాలన్నమాట. మనం ఇలా చేసుకునేటప్పుడు ఏంటంటే మంత్రాలు అయితే తెలుసుంటే మంత్రాలు అయితే చదువుకుంటూ మనము గట్టిగా మనం మంత్రాలు చదువుకుంటూ ఇలా చేసుకోవచ్చు అనమాట. మంత్రాలు రాకుండా ఉన్న వాళ్ళు ఏంటి అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ మన పని మనం చేసుకోవాలండి. సో ఆ దేవుణ్ణి మనం తలుచుకుంటూ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు ఇట్లా ముగ్గు వేసుకున్న తర్వాత మనము పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే 20 చేసుకోవాలా లేదంటే 21 తేదీ చేసుకోవాలా అని చెప్పని చాలామంది డౌట్గా అడుగుతున్నారండి. యాక్చువల్గా అయితే 20 తేదీ మనకు ఉదయం స్టార్ట్ అయ్యి 21 తేదీ మధ్యాహ్నానికి మనకు 21 మధ్యాహ్నం వరకు చేసుకోవచ్చు అనమాట. సో అందరూ ఏంటి అంటే ఫ్రైడే అంటే శుక్రవారమే అండి, చాలామంది శుక్రవారమే చేసుకుంటున్నారనమాట. కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఏంటంటే గురువారంతో మనకు కార్తీక మాసాలు పూర్తయిపోతున్నాయి కాబట్టి గురువారం రోజే అందరూ పోలిపాడ్యం అనేది చేసుకున్నారనమాట. కానీ చాలామంది ఏంటంటే శుక్రవారం రోజే చేసుకున్నారు.
అదేవిధంగా ఏంటంటే మనకు ఒత్తులండి, ఒత్తులు కూడా ఏంటి అంటే 30నా లేకపోతే 32, 35 అట్లా అనుకుంటున్నారండి ఒత్తులు వెలిగించాలని చెప్పని. కానీ మనం ఏంటంటే 35 ఒత్తులు అయితే వెలిగించండి. ఎందుకంటే మనము రోజు అంటే కార్తీక మాసాలు స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే దీపం పెట్టకుండా ఉన్న వాళ్ళు ఏంటంటే ఒకేసారి అట్లా మనం పెట్టుకుంటే మనకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అనే నమ్మకంతో ఉంటారన్నమాట. సో అప్పుడు ఏంటి అంటే మనము 35 ఒత్తులు వెలిగించుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో దాంతోపాటు ఏంటంటే తర్వాత మనం ఇట్లా ఒక గిన్నె తీసుకొని, గిన్నె అంటే డీస్ అండి, మా సైడ్ అయితే డీసులు అంటారనమాట. కొంతమంది ఏంటంటే తాంబూల తట్టలు అనమాట అంటారనమాట. సో ఇట్లాంటిది ఒక పెద్ద తాంబూల తట్టలు అయితే తీసుకొని ఇందులో ముందుకి మనము కొంచెం పసుపు కుంకుమ అయితే మనం ఇట్లా బొట్లు అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో చూడండి, నాలుగు వైపులు మనము పసుపు కుంకుమ అనేది పెట్టేసుకోవాలి. తర్వాత ఏంటి అంటే ఇందులో అండి వాటర్ అయితే మనము పోసుకోవాలన్నమాట. చూడండి, ముందుగానే అన్నీ మనము తెచ్చి పెట్టేసుకోవాలన్నమాట. సో నా దగ్గర ఈ తాంబూల తట్టు అయితే అంటే పైన ఉన్నాయి కానీ అవి తీసేదానికి నాకు వల్ల కాలేదండి. అందుకని ఇంట్లో మామూలుగా రెగ్యులర్గా వాడుకునేదే ఉందన్నమాట. సో నేను దీంట్లోనే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇట్లా వాటర్ అయితే వేసిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. అదేవిధంగా కుంకుమ కూడా వేసుకోవాలండి. కుంకుమ వేసుకున్న తర్వాత మన ఇంట్లో అక్షింతలు అంటే అక్షింతలు చేసి పెట్టుకో ఉంటాం కదా, సో అక్షింతలు కూడా ఏంటంటే ఇందులో అలాగే వేసేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇంకా దీంట్లో పువ్వులు కూడా వేయాలన్నమాట. పువ్వులు ఏంటంటే నా దగ్గర ఎక్కువ లేవండి పువ్వులు, సో అందుకనేసి కొంచెం తక్కువే ఉన్నాయన్నమాట. అంటే చామంతి పూలు అవేం లేవనేసి నేను చెట్లో మందారం పువ్వులు పూస్తుంటే ఆ మందారం పువ్వుల్లో ఇట్లా యాక్చువల్గా అయితే పువ్వులు ఇట్లా తుంచి వేయకూడదు అంటారు, కానీ తుంచి వేసేసా అనమాట. తర్వాత వచ్చి ఇంకా మనం ముందు ఏ పూజకైనా సరే అండి ముందు మనము గణపతిని గణపతిని చేసుకోవాలన్నమాట. అది పసుపు ముద్దతో ఇట్లా గణపతిని చేసుకొని ఒక తమలపాకులో పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ అయితే వేసుకోవాలి. అదేవిధంగా దేవుడికి ఒక పువ్వు కూడా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఏంటి అంటే మనము దీపాలు అయితే ఎందులో వెలిగించాలి అని చెప్పని అంటారు. మామూలుగా అయితే అరటి దొబ్బు ఉంటుంది కదా, సో అది లేదండి. అది లేని వాళ్ళు ఏంటంటే మనకు టెంకాయ చిప్పలు ఉంటాయి కదా, సో ఆ టెంకాయ చిప్పలతో పెట్టుకోవచ్చు అనమాట. మనము వినాయకుడికి అయితే ఇట్లా ప్రసాదం అయితే పెట్టేసా అనమాట. ఇంట్లో ఇంకా అరటిపండ్లే ఉన్నాయనేసి అరటిపండ్లు ప్రసాదంగా పెట్టా అనమాట. ఒత్తులైతే ముందుగానే మనం ఇట్లా నూనెలో అయితే ఆవు నూనెలో అయితే మనం ముందుగానే నానబెట్టుకొని పెట్టుకోవాలండి. సో మనం ఎన్ని ఒత్తులు అయితే వెలిగించుకోవాలనుకుంటున్నామో అన్ని ఒత్తులు అయితే నీట్గా ఇలా అన్నీ ఒకేలాగా పెట్టుకొని ఇట్లా నూనెలో అయితే ముంచి పెట్టుకోవాలన్నమాట. సో చూడండి, నేనైతే 35 ఒత్తులు అయితే కొబ్బరి చిప్పలు అయితే పెట్టానన్నమాట. తర్వాత తమలపాకులలో కూడా కొంచెం ఒత్తులైతే వేసి వెలిగిద్దామని చెప్పనేసి నేను చేస్తున్నానండి. మామూలుగా అయితే అరటి దబ్బు ఉంటుంది కదా, సో అది చాలామందికి దొరకదండి. దొరకని వాళ్ళు ఏంటంటే టెంకాయ చిప్పలలో ఇట్లా చేసుకోవచ్చు అనమాట. సో నేను మామూలుగా అయితే టెంకాయ చిప్పలోనే పెట్టుకున్నానండి. తర్వాత ఏంటంటే తమలపాకుల మీద ఒక 3 ఒత్తులు అయితే వెలిగించుకుంటున్నాను. సో మనం కొంచెం ఇట్లా వెలిగించుకున్న తర్వాత ఏంటంటే మనం కర్పూరం బెల్లం ఉంటుంది కదా, సో ఆ కర్పూరం బెల్లం ఏంటంటే కొంచెం బాగా ఇట్లా నలిపేసుకొని మనకు అంటే వెలిగించగానే మనకు బాగా వెలగాలని చెప్పనేసి మనకు వెంటనే అంటే మండుతుందన్నమాట మంట ఇట్లా కర్పూరం వేయంగానే. సో దాన్ని అయితే ఇట్లా చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా వెలిగించుకోవాలన్నమాట. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి. అదేవిధంగా లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుందన్నమాట. సో అందుకని లైక్ చేయమని అయితే అడుగుతున్నాను. తర్వాత ఏంటంటే మనకు దేవుడికి అయితే ప్రసాదం పెట్టేసుకున్న తర్వాత మనము ఫస్ట్ గణపతికి అయితే పూజ చేసుకున్నాము. అంటే కడ్డీ కూడా వెలిగించేసుకొని గణపతికి పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనమైతే దీపాలు అనేది ఇట్లా మనం వెలిగించుకొని ఇంకా నీటిలో వదలాలండి. సో చూడండి, దీపాలు అనేది నేను వెలిగించేసాను అనమాట. వెలిగించేసి ఇట్లా పెట్టేశాను. మనం ఇప్పుడు ఏంటి అంటే మొక్కుకోవాలన్నమాట. ఈ సంవత్సరం నాకు మంచిగా నేను చేసుకున్నాను నాయన, ఈసారి వచ్చే సంవత్సరం కూడా నేను ఇట్లాగే ఇంత మంచిగా చేసుకోవాలని చెప్పని నన్ను దీవించండి అని చెప్పనేసి మనము మనసులో అంటే దేవుని తలుచుకొని మనం అట్లా చేసుకోవాలన్నమాట. చుట్టూ 3 సార్లు నీళ్ళు అయితే ఇట్లా పెట్టేసుకోవాలి. సో చూడండి, ఇదండి మన పోలి పాడ్యం అయితే నేను ఇంట్లో సింపుల్గా ఇలా చేసుకున్నాను అనమాట. చాలామంది ఏంటంటే కొంచెం ఘనంగా అయితే చేసుకుంటారు. సింపుల్గా అయితే నేను ఇట్లా కొబ్బరి చిప్పలు అయితే పెట్టి చేసుకున్నాను. సో నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా అయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోస్తో కూడా మీ ముందుకు వస్తాను. Thanks for watching. Love you all అండి. Bye bye.